Welcome to DY9 TV.
Shri సత్యదేవుని సన్నిధిలో ప్రతి ఆదివారం శ్రీ స్వామి అమ్మవార్ల రథసేవ. కాకినాడ జిల్లా అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో అత్యంత వైభవంగా ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్ల రథసేవ అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయ అర్చకులు రథమును వివిధ రకాల పుష్పములతో అలంకరించి శ్రీ స్వామి అమ్మవార్లను ఆసీనులు గావించి గుడి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ. ఎవరైనా భక్తులు ఈ రథసేవలో పాల్గొనాలంటే దంపతులు ఇద్దరు పిల్లలకు 2500 రూపాయలు చెల్లించి రథసేవలో పాల్గొనవచ్చు. సదరు సేవలు ఆంత్రాలయం శ్రీ స్వామి అమ్మవారి దర్శనం, స్వామివారి శేషవస్త్రం, ప్రసాదం దేవస్థానం వారు అందజేస్తారు. ఈ రథసేవలో వేద పండితులు, ఆలయ అర్చకులు, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ సిహెచ్ రామ్మోహన్ రావు, సూపరింటెండెంట్లు ఐవి రామారావు, కంచిమూర్తి, ఆలయ సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యం, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.